నమస్తే అండి. నా పేరు doctor Pavan, surgical gastroenterologist from Kamineni hospitals, Vijayawada. So ఈరోజు మనం కామన్గా వచ్చే ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఈ గ్యాస్ ప్రాబ్లం అనేది రెండు విధాలుగా జరుగుతుందన్నమాట. ఒకటి పొట్టలోపల యాసిడ్ ఎక్కువ అవటం వల్ల జరగవచ్చు, లేదా ఆహారానికి సంబంధించిన రసాయనాలు తక్కువ అవటం వల్ల కూడా జరగవచ్చు అనమాట. ఈ ఆహారానికి సంబంధించిన రసాయనాలు జనరల్గా లివర్లో ప్రొడ్యూస్ అయ్యి దాని నుంచి వచ్చి గాల్ బ్లాడర్లో స్టోర్ అవటం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఆహారం తింటామో అప్పుడు గాల్ బ్లాడర్ దగ్గర నుంచి కిందకు పేగులోకి వస్తాయి అనమాట. సో కొంతమందికి ఏమవుతుందంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు అనేవి మొదలయ్యి దానివల్ల ప్రాపర్గా మనం ఆహారం తీసుకున్నప్పుడు ఆ జ్యూస్లు కిందకి రాకపోవటం వల్ల ఈ ఆహారం సంబంధించిన ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. దానిలో మెయిన్గా గ్యాస్ ప్రాబ్లంతో ప్రజెంట్ అవుతారన్నమాట చాలామంది. సో ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్కి ఎక్కువ మంది గ్యాస్ సంబంధించిన ట్యాబ్లెట్లు వాడతా లాంగ్ స్టాండింగ్గా 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం ఇలా వాడుతూ ఉంటారు. కానీ కొంతమందికి మాత్రం రెస్పాన్స్ రాదు ఎంత వాడినా కానీ. సో ఎందువల్ల వస్తుంది గ్యాస్ ప్రాబ్లం అనేది తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళకి కొన్ని కారణాలు, అంటే అది పొట్టలోపల అల్సర్ వల్ల వస్తుందా, లేదా గాల్ బ్లాడర్లో ఉండే రాళ్ళు వల్ల వస్తున్నాయా, వేరే ఇతర కారణాల వల్ల వస్తున్నాయా అనేది సమగ్రంగా పరీక్ష చేసి తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దీని తర్వాత ఒకవేళ గాల్ బ్లాడర్లో కనుక రాళ్ళు ఉంటే ఆపరేషన్ చేసి గాల్ బ్లాడర్ని తీయటం వల్ల ఆ gas trouble అనేది నయం అవుతుంది. అదే కనుక పొట్టలోపల అల్సర్లు ఉంటే కనుక ఆ అల్సర్కి సంబంధించి ఓన్లీ యాసిడ్ సంబంధించిన ట్యాబ్లెట్లు ఏవైతే తగ్గిస్తాయో, యాసిడ్ తగ్గిస్తాయో ఆ ట్యాబ్లెట్లు వాడుకోవటం వల్ల వాళ్ళకి నయం అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఎందువల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుందనేది డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా చూసుకుని ప్రాపర్ మందులు వాడటం వల్ల ఆ గ్యాస్ సంబంధించిన ప్రాబ్లమ్ మనం క్యూర్ చేసుకోవచ్చు. నమస్కారం.
Shubham Wedding World, one step for all your wedding needs and women collections. అన్ని మతాల వధూవరులకు అవసరమైన వెడ్డింగ్ నీడ్స్ మరియు ప్రత్యేకంగా మహిళల కోసం ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్ మీ శుభం వెడ్డింగ్ వరల్డ్లో. వరుడికి sherwanis, suits, kurta pyjamas, blazers, dhoti and western wear, వధువుకు అవసరమయ్యే పట్టు saris, fancy saris, white frocks, lehengas, crop tops మరియు ఫ్యాన్సీ అండ్ యాంటిక్ జ్యువెలరీ మీ శుభం వెడ్డింగ్ వరల్డ్లో. Our special collections: Kanchi, Dharmavaram, Venkatagiri, Pochampally, Katan, Uppada, Banaras మొదలగు పట్టు చీరలు, ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ మరియు డైలీ వేర్ శారీస్ మీ శుభం వెడ్డింగ్ వరల్డ్లో. విచ్చేయండి Shubham Wedding World, opposite petrol bunk, AV Apparao road, Rajahmundry. Phone 7799222995 మరియు 7799229998.